ధర్మపురి నియోజకవర్గ ధర్మపురి లక్ష్మీనరసింహ దైవక్షేత్రానికి నియోజకవర్గానికి సంబంధించినటువంటి ప్రజల యొక్క అనేక అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొనేందుకు ఉప ముఖ్యమంత్రి గారు భట్టి విక్రమార్క గారు, అదేవిధంగా అగ్రికల్చర్ శాఖ మాత్యులు జిల్లా ఇన్ఛార్జ్ మినిస్టర్గా తుమ్మల నాగేశ్వరరావు గారు మరి పెద్ద ఎత్తున ధర్మపురి నియోజకవర్గ ప్రజలకు సంబంధించినటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలకు శంకుస్థాపనకు రావడం జరుగుతుంది. పిల్లల చదువు గొప్పగా ఉండాలని ఏదైతే చదువు ఎల్కేజీ నుంచి ఇంటర్మీడియట్ వరకు, ఇంటర్మీడియట్ డిగ్రీ వరకు పెద్ద ఎత్తున తెలంగాణ రాష్ట్ర ప్రజలకు గొప్ప చదువునియ్యాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారి యొక్క ఆలోచన, గౌరవ డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారి యొక్క ఆర్థిక శాఖ మంత్రులుగా వారి యొక్క ఏదైతే ఆలోచనని యంగ్ ఇంటిగ్రేటెడ్ స్కూల్ సుమారు రెండు వందల కోట్ల రూపాయలతోని క్లాస్ నుంచి ఇంటర్మీడియట్ డిగ్రీ వరకు, అదేవిధంగా ఇంకా ఫ్యాకల్టీ పరంగా గొప్పగా చదువునిచ్చే విధంగా రెండు వందల కోట్ల రూపాయలతోని భవనాన్ని నిర్మాణ శంకుస్థాపన జరగడం జరుగుతుంది. అదేవిధంగా ధర్మపురి మున్సిపల్కి సంబంధించినటువంటి ప్రాంతానికి రోజుకు వేలాది మంది పిలిగ్రిమ్స్ వస్తారు. ఈ ధర్మపురి మున్సిపాలిటీకి టీఎఫ్ఐడికి సంబంధించినటువంటి గతంలో పదిహేడు కోట్ల రూపాయలు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు టీఎఫ్ఐడి ద్వారా ఇచ్చినటువంటి డబ్బులు అభివృద్ధి కార్యక్రమ ప్రారంభోత్సవం. కానీ కొత్తగా ప్రజాపాలన గౌరవ ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో పట ధర్మపురి ప్రజల యొక్క అభిమానంతో మీ లక్ష్మణ్ కుమార్ మీ అన్నగా ఆ రోజు ప్రజలకు ఇచ్చిన మాట, నేను మీరు ఆశీర్వదించితే వెంటనే మన ధర్మపురి నియోజకవర్గానికి ప్రత్యేకంగా సివరేజ్ సంబంధించినటువంటి సమస్య పరిష్కారం చేస్తానని సుమారు ఈరోజు పదిహేడు కోట్ల రూపాయల పైచిలుకు సివరేజ్ సంబంధించిన ప్లాంట్ శంకుస్థాపన చేసుకోవడం జరుగుతుంది. ఇక్కడ ఉన్నటువంటి మారుమూల మా పిల్లలకు డిగ్రీ కళాశాల ఉంటే బాగుండేదని చెప్పి వారి యొక్క కల, మరి ఆ కళల దృష్టిలో పెట్టుకొని మరి డిగ్రీ కళాశాల సుమారు పది కోట్ల రూపాయలతో డిగ్రీ కళాశాల యొక్క అనుమతి వచ్చి దాని శంకుస్థాపన కూడా చేసుకోవడం జరుగుతుంది. ధర్మపురి నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఈ ధర్మపురి మున్సిపాలిటీ పదిహేను మున్సిపాలిటీలో వివిధ కుల సంఘాలకు సంబంధించినటువంటి కుల భవనాలు సంఘాలకు మమ్మల్ని అడగడం జరిగింది. మీరు ఆశీర్వదించిన తర్వాత తప్పకుండా మీ కుల సంఘాల భవనాలు కట్టిస్తా అని చెప్పి ఈరోజు ఒక్కొక్క కుల సంఘాన్ని సుమారు పది నుంచి ఇరవై ముప్పై లక్షల రూపాయల చొప్పున కుల సంఘాల డబ్బులకు మరి జిల్లా కలెక్టర్ గారు ప్రభుత్వం ద్వారా కేటాయించి మరి అది శాంక్షన్ ఇచ్చి ఈరోజు శంకుస్థాపన కూడా చేసుకోవడం జరుగుతుంది. అనేక అభివృద్ధి కార్యక్రమాలు సంకే శంకుస్థాపన కార్యక్రమాలు చేసుకోవడం జరుగుతుంది. దీనికి పెద్ద ఎత్తున ధర్మపురి నియోజకవర్గ ధర్మపురి మున్సిపల్ ప్రాంత ప్రజలు కూడా పెద్ద ఎత్తున పాల్గొని గౌరవ ముఖ్యమంత్రి డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారి గౌరవ మంత్రివర్యులను గొప్పగా స్వాగతం పలకాలి. తప్పకుండా నూటికి నూరు శాతం గొప్ప రా రాబోయే మూడు సంవత్సరాల లోపట మీ లక్ష్మణ్ కుమార్ మీ అన్నగా మంత్రిగా నేను మనవి చేస్తున్నాను ధర్మపురి ప్రజలు. ఎజెండా అంటే గోదావరి పుష్కరాల ఎజెండా. చాలా సంతోషం యాజ్ ఏ శాసనసభ్యుడిగా ఎంత సంతోషం అంటే నాకు ఆ ఒక గోదావరి పుష్కరాలకు సంబంధించిన సబ్ కమిటీ చేయడం జరిగింది. ఆ సబ్ బాసర నుంచి భద్రాచలం వరకు గోదావరి తీరాన ఉన్నటువంటి దేవాలయాలు కానీ ఆ దేవాలయ ప్రాంతాలకు సంబంధించిన మౌలిక సదుపాయాల రూప విషయం లోపల ఒక కన్సల్టెంట్ని ఏర్పాటు చేసి ఎన్ని కోట్ల రూపాయలు అంటే అన్ని కోట్ల రూపాయలు నేను ఫిబ్రవరి మార్చి ఫైనాన్స్ లోపల నేను శాంక్షన్ ఇస్తా అని చెప్పి.